తెలంగాణ కొత్త మంత్రులకు శాఖలు కేటాయించారు. గడ్డం వివేక్ కార్మిక మైనింగ్ శాఖ, వాకిటి శ్రీహరి పశుసంవర్ధక శాఖ, క్రీడలు యువజన శాఖ, Adluri Laxman S C S T minority శాఖలు కేటాయించారు. అధికారికంగా ఉత్తర్వులు వెలువడ్డాయి. తెలంగాణ కొత్త మంత్రులకు శాఖలు కేటాయించారు. గడ్డం వివేక్ కార్మిక మైనింగ్ శాఖ, వాకిటి శ్రీహరి పశుసంవర్ధక శాఖ, క్రీడలు యువజన శాఖ, Adluri Laxman S C S T minority శాఖలు కేటాయించారు. అధికారికంగా ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు.
ఎస్ అనిల్, కొత్త ముగ్గురు మంత్రులు ఎవరైతే రీసెంట్ గా ప్రమాణ స్వీకారం చేశారో వారికి శాఖలు కేటాయిస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ముగ్గురు మంత్రులు మనం ఒకసారి చూసుకున్నట్టయితే వాకిటి శ్రీహరికి ఆ పశు సంవర్ధక శాఖ, అదేవిధంగా క్రీడలు యువజన శాఖను కేటాయించడం జరిగింది. ఆ గడ్డం వివేక్ కు కార్మిక శాఖ, అదేవిధంగా కార్మిక శాఖతో పాటు మైనింగ్ శాఖలు కూడా గడ్డం వివేక్ కేటాయించారు. ఇక అడ్లూరి లక్ష్మణ్ కు ఎస్సీ ఎస్టీ మైనారిటీ శాఖలు కేటాయించడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే వీరికి శాఖలు కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అయితే సీఎం వద్ద ఉన్నటువంటి ఇతర కీలక శాఖలు వీళ్ళ వీళ్ళ ముగ్గురులో ఎవరికైనా ఇస్తారని చెప్పేసి ఒక చర్చ అయితే చివరి నిమిషం వరకు కూడా జరిగింది. అయినప్పటికీ ఇంకా ముఖ్యమంత్రి వద్దే హోంశాఖ, అదేవిధంగా విద్యాశాఖ, అదేవిధంగా మున్సిపల్ శాఖ లాంటి కీలకమైన శాఖలు ముఖ్యమంత్రి వద్దే ఉన్నాయి. సో నెక్స్ట్ ఏదైతే క్యాబినెట్ విస్తరణ ఉండబోతుందో ఇంకా మూడు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. అప్పటికి సో ఆ కీలకమైన శాఖలు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇప్పటికైతే వార్తలు అయితే వస్తా ఉన్నాయి. మొత్తానికైతే మూడు రోజుల క్రిందట ప్రమాణ స్వీకారం చేసినటువంటి క్యాబినెట్ విస్తరణలో భాగంగా ఈ యొక్క కొత్త మంత్రులకు శాఖలు కేటాయిస్తూ కొద్దిసేపటి క్రితమే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ కొత్త మంత్రులు రేపు ఆ సచివాలయంలో తమ తమకు కేటాయించినటువంటి ఛాంబర్లలో ఆ వీరు బాధ్యతలు చేపట్టనున్నారు అని చెప్పేసి ఇప్పటికే మనకు సమాచారం అంతా ఉంది. దీనికి సంబంధించి గత రెండు రోజుల నుంచే జిఏడి అధికారులు ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే వీళ్ళకు ప్రత్యేక ఛాంబర్లు ఇక్కడ ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి రేపు ఆ వీరు ఏ క్షణమైనా కూడా రేపు ఉదయం నుంచి సాయంత్రం లోపు ఖచ్చితంగా ఛార్జ్ తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
రైట్ రాజు.
హైదరాబాద్ కుత్బుల్లాపూర్లో బాలికలు అదృశ్యమైన ఘటన కలకలం రేపుతోంది. సూరారంలోని సఖీ సెంటర్ నుండి అర్ధరాత్రి ఇద్దరు అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారు. కిటికీ గ్రిల్ తొలగించుకుని వెళ్లిపోయినట్లు సమాచారం. ఇదే అంశంపై సూరారం పోలీసులకు సఖీ సెంటర్ నిర్వాహకులు సమాచారం అందించారు. కేసు నమోదు చేసిన పోలీసులు అమ్మాయిల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. Skill capital of the global గా తెలంగాణను మార్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందన్నారు మంత్రి శ్రీధర్ బాబు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్న యూకేకు చెందిన సెమీ కండక్టర్ దిగ్గజ సంస్థ ఆర్మ్ హోల్డింగ్స్ సంస్థ ప్రతినిధులతో మంత్రి శ్రీధర్ బాబు భేటీ అయ్యారు. సెమీ కండక్టర్ల తయారీ, డిజైనింగ్లో దిగ్గజ సంస్థగా ఉన్న ఆర్మ్ హోల్డింగ్స్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపించడం తమ ప్రభుత్వ పనితీరుకు నిదర్శనమన్నారు మంత్రి. పరిశ్రమల ఏర్పాటుకు తెలంగాణలో ఉన్న అనుకూలతలు, పారిశ్రామిక అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను వివరించారు. పరిశ్రమ ఏర్పాటులో అన్ని రకాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. సెమీకండక్టర్ల తయారీ, డిజైనింగ్లో యువతకు శిక్షణ ఇస్తామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డిజిటల్ మీడియా డైరెక్టర్గా పనిచేసిన దిలీప్ కుమార్ను శంషాబాద్ విమానాశ్రయంలో పోలీసులు అరెస్టు చేశారు. గతంలో సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు చేస్తున్నారని వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా హైదరాబాద్ సీసీఎస్ పోలీసులు ఆయనను అరెస్టు చేశారు. ఆ తర్వాత ఆయన బెయిలుపై విడుదలయ్యారు. అలాగే మరికొన్ని కేసులలో ఆయన తనను పోలీసులు అరెస్టు చేయకుండా ఉండటానికి కోర్టు నుంచి ఉత్తర్వులు పొందాడు. తాజాగా నిర్మల్ జిల్లా పోలీసులకు దిలీప్ కుమార్ పై మరిన్ని ఫిర్యాదులు అందాయి. ఈ ఫిర్యాదుల మేరకు అతనిపై తొమ్మిది కేసులు నమోదు చేసి పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇమిగ్రేషన్ అధికారులు అందించిన సమాచారం ఆధారంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బీఆర్ఎస్ సోషల్ మీడియా రాష్ట్ర కన్వీనర్ దిలీప్ ను నిర్మల్ జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ నాయకుల ఫిర్యాదు మేరకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
నోటీస్ ఇవ్వాలి, కడెం కడెం పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్తారంట. ఇక్కడ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ ఉంది. మేము ఏమన్నామంటే మేము ఇక్కడే ఉన్నాం కదా, మీరు ప్రింట్ ఇవ్వండి, మేము ఇక్కడే సైన్ చేస్తాము. Because తను జెట్ లాగ్ లో ఉన్నారు. Two almost two three days నుంచి జర్నీలో నిన్నంతా పడుకోలేదు, మొన్నంతా పడుకోలేదు. సో తన హెల్త్ బాగాలేదు. సో మీరు మాకు పర్మిషన్ ఇస్తే ఇక్కడే తీసుకుంటామని చెప్తే కూడా వినట్లేదు. మాకు హయ్యర్ అఫీషియల్స్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ అని అంటున్నారు. సో ఈ విధంగా అసలు హరాస్ చేయాల్సిన అవసరం ఏముంది? తెలంగాణ డీజీపీ గారు, ఇక్కడ ఉన్న ఎస్పీ గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇలాంటిది అవసరం లేదు, మీరు మాకు ఒక నోటీస్ ఇక్కడే ఇవ్వచ్చు, అక్కడికే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అసలు ఇంటికి వచ్చి ఫార్టీ వన్ నోటీస్ ఇస్తున్నారు. అట్లా ఎన్నో కేసులు అయినాయి. మేము ఎక్కడ ఉంటామో పర్సన్స్ అక్కడికి వచ్చి నోటీస్ ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడే జడ్జి గారు వదిలిపెట్టారు, రిలీజ్ చేశారు, సెట్టింగ్ ఫ్రీ అని అన్నారు. కానీ సెట్టింగ్ ఏం ఫ్రీ అన్న తర్వాత ఈ విధంగా వెహికల్స్ పెట్టుకొని ఏ విధంగా వాళ్ళు కడెం పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు చూడండి. మరి మరి హయ్యర్ అఫీషియల్స్ తో మాట్లాడమని see what happens.
A P state aquaculture development authority యాక్ట్లో మార్పులపై ప్రభుత్వం సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో deputy speaker Raghuramakrishnaraju, M L A Kamineni Srinivasarao, fisheries vice chairman Anam Venkataramana Reddy పాల్గొన్నారు. ట్రంప్ వల్ల మూడు నెలల క్రితం ఆక్వా రంగంలో సంక్షోభం వచ్చిందని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు తెలిపారు. ఆక్వా ఎగుమతులపై సందిగ్ధత నెలకొందన్నారు. ప్రభుత్వం ఆక్వా నిపుణులతో చర్చించిందన్నారు. ఫీడ్ మ్యానుఫ్యాక్చర్లతో చర్చలు జరిపి ధర తగ్గించామని రఘురామ తెలిపారు. పది ఎకరాల లిమిటేషన్ లేకుండా ఆక్వాకు ఒకటి పాయింట్ ఐదు సున్నా రూపాయల విద్యుత్ ఛార్జీలు అమలు చేయబోతున్నామని fisheries vice chairman Anam Venkataramana Reddy తెలిపారు.
నెలల క్రితం ఒక సంక్షోభం ఆక్వా పరిశ్రమకి ఎదురైంది. ట్రంప్ గారు కొన్ని ఇరవై ఆరు శాతం సుంకం విధించినప్పుడు ఒక్కసారి ఇండస్ట్రీ షార్టర్ అయ్యే పరిస్థితి వచ్చింది. అప్సడా, ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ అప్సడా కలిసి మరి ఆ తర్వాత సిరీస్ ఆఫ్ మీటింగ్స్ పద్దెనిమిది సార్లు, సగం సార్లు ఫిజికల్ గా ఎలా ఈ సంక్షోభాన్ని ఎదుర్కోవటం ఎలా, మరి కాస్ట్ కటింగ్ ఎలా చేయాలి, ఫిష్ ఫీడ్ రేట్లు కూడా మరి ఏమన్నా తగ్గించే అవకాశం ఉందా, మరి ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న ఇన్పుట్ కాస్ట్ ఆ రాయితీలు ప్రభుత్వం ఇస్తామని చెప్పారు, అది త్వరగా ఇవ్వాలి అని చెప్పి ఆ ఫాలో అప్ చేయటం, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికనే అప్సడా చాలా వరకు సఫలీకృతులు అయ్యాం. ఈలోపు అది ఒక పది శాతానికి అక్కడ తగ్గటం కూడా కొంత ఊరటనిచ్చింది. నాలుగు రూపాయలు చర్చించి నాలుగు రూపాయలు ప్రైస్ తగ్గించడం, ఆ ఎంఆర్పిలో ఎక్కువ ఎంఆర్పి ఉండి అందరూ సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై శాతం వరకు డిస్కౌంట్ రూపంలో ఇవ్వటం జరుగుతుంది. సో కాబట్టి ఎంతో కొంత డిస్కౌంట్ మీరు ఇచ్చుకున్నప్పటికీ కనీసం ఒక పద్నాలుగు రూపాయలు వరకు ఎంఆర్పి ప్రైస్ తగ్గించాలని చెప్పి మేమందరం కూడా ఆయన ప్రపోజల్కి శృతి కలిపి ఇన్సిస్ట్ చేయడం జరిగింది.
యాభై ఏళ్ళ నాడు ఆంధ్రప్రదేశ్ లో స్టార్ట్ అయింది ఫిషరీస్. అంతకుముందు దేశంలో ఎక్కడా లేదు. క్యాప్టివ్ ఫిష్ ఉండేది, ఊర చెరువులో పట్టుకుని. కల్చర్ ఫిష్ అనేది మనం ఇక్కడే మొదలు పెట్టాం. అది ఇవాళ అరవై నాలుగు వేల కోట్లకి వెళ్ళింది ఎక్స్పోర్ట్స్. ఆంధ్రప్రదేశ్ alone tops country. Definite గా దీంట్లో ప్రభుత్వం చేయవలసింది ప్రభుత్వం చేయాలి, అలాగే రైతులు చేయాల్సింది రైతులు చేయాలి, సైంటిస్టులు, అలాగే ఆల్ స్టేక్ హోల్డర్స్. దీంట్లో కొన్ని మనం చేయగలిగినా కొన్ని మన కంట్రోల్లో లేకపోతే రైతులకు నష్టం వస్తుంది. Fish farming is no more, it's like పెట్టుబడులు కానీ దాని ఇండస్ట్రియల్ లెవెల్లోకి వెళ్ళిపోయింది అది ఫిష్ ఫార్మింగ్ కూడా. నిజంగా మీరు వచ్చి ఒకసారి ఆ రైతులు వాళ్ళ నాలెడ్జ్ చూస్తే, వాళ్ళు వాడే మామూలు ఫా మామూలు ఫార్మర్స్ వాడే టెక్నాలజీ ఆ లైట్లు చూస్తే చాలా చాలా బాగా.
ప్రొడ్యూసర్ దిల్ రాజు కీలక వ్యాఖ్యలు చేశారు. యూట్యూబ్ లో సినిమాల ఫేక్ రివ్యూల కోసం నిర్మాతలు లక్షలు ఖర్చు చేస్తున్నారన్నారు. ఆ ఫాల్స్ బతుకొద్దు, మార్పు రావాలంటూ పిలుపునిచ్చారు. ఒరిజినల్ జెన్యూన్ కంటెంట్ ప్రజలకు చేరాలన్న దిల్ రాజు మార్పు తనతోనే మొదలవ్వాలని అందుకే నిర్ణయం తీసుకున్నానన్నారు. నిర్మాతలు ప్రాజెక్టు సెట్ చేయడంపైనే ఫోకస్ పెడుతున్నారని, సినిమా ఖర్చులపై హీరోలు దర్శకులతో నిర్మాతలు మాట్లాడాలన్నారు. టికెట్ల రేట్ల విషయంలో పవన్ ఆదేశాలకు కట్టుబడి ఉన్నామన్నారు. ఇక తెలంగాణలోనూ అమలయ్యేలా మంత్రులకు లేఖ ఇచ్చానని గుర్తు చేశారు. తిరుపతిలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా మొక్కలు నాటాలన్నారు. ఏక్ పేడ్ మాకే నామ్ అన్న ప్రధాని పిలుపుతో దేశవ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుందన్నారు. విద్యార్థులు, యువత అందరూ కలిసికట్టుగా మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలన్నారు. తిరుపతి పోలీస్ పరేడ్ గ్రౌండ్లో అమ్మ పేరుతో మొక్కలు నాటారు కేంద్ర మంత్రి బండి సంజయ్.
సందర్భంగా ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు అమ్మ పేరుతో ఒక మొక్క నాటాలని చెప్పి దేశవ్యాప్తంగా ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. ఇది గత సంవ <clears throat> గత సంవత్సరం నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని పార్టీ పరంగా ప్లస్ ప్రభుత్వ పరంగా కూడా ప్రోత్సహించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మన పర్యావరణ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ప్లస్ ఇతర దేశాల్లో కూడా చెట్లు నాటే కార్యక్రమాన్ని, అమ్మ పేరుతో చెట్లు నాటే కార్యక్రమం చేసినాం. దానిలో భాగంగా ఈరోజు గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ మొక్క నాటడం జరిగింది. ఒక కార్యక్రమానికి వచ్చిన తర్వాత వారి యొక్క ఆహ్వానం మేరకు వచ్చి ఇక్కడ చెట్టు నాటడం జరిగింది.
నల్గొండ కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. భువనగిరి సమీపంలో బాలుడిని గుర్తించారు. నిన్న నల్గొండ ప్రభుత్వాసుపత్రిలో బాలుడు కిడ్నాప్ కి గురయ్యాడు. బాలుడిని ఓ వృద్ధురాలు ఆటోలో ఎక్కించుకుని వెళ్లినట్లు సీసీటీవీలో రికార్డయ్యాయి దృశ్యాలు. ఈ నేపథ్యంలో సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టి బాలుడి ఆచూకీ గుర్తించారు. ఇరవై నాలుగు గంటల్లో కిడ్నాప్ కేసును ఛేదించారు పోలీసులు.
ఇరవై ఏళ్ళ కొడుకు చచ్చిపోయింది అయ్యా. చచ్చిపోతే పిల్ల టెన్షన్ టెన్షన్ పిల్లగాడు తెచ్చుకుంటా పిల్లగాని తెచ్చుకుంటా పిల్లగాని తెచ్చుకుంటా ఈడ కొనుక్కొత్తా ఆడ కొనుక్కొత్తా అని తిరుగుతుంటే ఓ ముసలమ్మ, నేను నల్లగొండల నేను ఇప్పిస్తారా బిడ్డ, ఇప్పుడు రెండు నెలలు నా పోరెంబడి పడబట్టి ఇప్పిస్తా, పోదాన్రా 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 అని. ఇంటికి ఆ పొరికి ఎన్నడు తీరలే, ఈ పోలే. ఇక మొన్న మంగళవారం నాడు ఇన్న పోయిండ్రు. పోతే ఇక చెట్టు కింద కూర్చుందట. మా పిల్లగాడు ఎట్లొచ్చిండో మళ్ళీ దగ్గరికి వచ్చిండట, అస్సలు పోతలేడట. పోకుంటే పిల్లగాడు పోతలేడుగా ఎవరు లేనట్టుర్రా అని ఎత్తుకొని వచ్చారు. అంతే మాట, ఇంకే సంగతి నాకు తెలియదు ఆయన.
ఇరవై ఏళ్ళ కొడుకు.
మావోయిస్టు పార్టీ తుది శ్వాసలో కొట్టుమిట్టాడుతుందన్నారు Bastar range I G P Sundar Raju. Maoist party పూర్తిగా బలహీనపడిందన్నారు ఆయన. అతి త్వరలో పార్టీ అంతమవుతుందని, మావోయిస్టులపై నిర్ణయాత్మక యుద్ధం కొనసాగుతుందన్నారు. ఇటీవలి జరుగుతున్న ఆపరేషన్లో మావోయిస్టు పార్టీ పెద్ద క్యాడర్ మృతి చెందారని తెలిపారు. గతంలో మావోయిస్టులు చిన్న కార్యకర్తలను ముందుకు ఉంచడం ద్వారా తమను తాము రక్షించుకునేవారన్నారు. నలభై ఏళ్లుగా పార్టీ క్యాడర్ మానవ కవచాలుగా ఉపయోగించారన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పన్నెండు రాష్ట్ర కమిటీలకు చెందిన పెద్ద మావోయిస్టులు చలపతి, బసవరాజు, సుధాకర్, భాస్కర్ వంటి అగ్రనాయకులు మృతి చెందారన్నారు. మావోయిస్టు పార్టీ పూర్తిగా బలహీనపడిందని, త్వరలో అంతమవుతుందన్నారు.
आत्मसमर्पण भी करते हैं, ये अच्छी बात है। और हम लगातार स्थानीय माओवादी कैडर को बार बार ये अपील भी करते रहे जो बाहर के माओवादी कैडर का जो साजिश है उसका समझना चाहिए, क्योंकि लगभग चालीस वर्षों से स्थानीय माओवादी कैडर को सिर्फ एक फुट सोल्जर और एक ह्यूमन शील्ड के रूप में इस्तेमाल करते रहते और उन्हें हमेशा मुठभेड़ के दौरान सामना करके पीछे से बाहर के माओवादी कैडर नेतृत्व भाग जाते। लेकिन जिस तरीके से दो हजार चौबीस और दो हजार पच्चीस में लगभग बारह स्टेट कमेटी लेवल का कैडर्स और छत्तीसगढ़ में चलपति और सुधार मिलकर दो सेंट्रल कमेटी मेंबर्स हो गई और सबसे ऊपर जो सीपीएम माओवादी संगठन का जो सरगना बसवराजू का डेड बॉडी, इस प्रकार टॉप लेवल का जो कैडर्स का डेड बॉडी अलग अलग मुठभेड़ के पश्चात रिकवर की गई। इससे संकेत मिल रहा है माओवादी संगठन अभी उनका अंतिम दिन बहुत निकट और निश्चित रूप से हम सबको नजर आ रहा है। और जैसा शासन के संकल्प है और क्षेत्र की जनता के इच्छा है, आने वाला बहुत जल्दी जो सीपीएम माओवादी संगठन गतिविधि को पूर्ण रूप से समाप्त करना और नक्सल मुक्त बस्तर और नक्सल मुक्त भारत, इसी स्थिति को हम सबके जो प्रयास से हमारा सुरक्षा बलों की ताकत से हम निश्चित रूप से ये स्थिति को आने वाला बहुत जल्दी स्थापित करने का संभावना पूरा पूरा नजर आ रहा है।
కుక్కతోక వంకర అనే నానుడి అమెరికా మైండ్ సెట్కు సరిగ్గా సరిపోతుందేమో. ఉగ్రవాదాన్ని ఉక్కు పాదంతో అణిచివేస్తాం, టెర్రరిస్టుల తాట తీస్తాం, తొక్క తోటకూర అంటూ ఇంతకాలం అమెరికా ఇచ్చిన వార్నింగ్లన్నీ కంటి తుడుపుకేనని తేలిపోయింది. Most wanted terrorist Bin Laden safe జోనుగా ఎన్నుకున్న పాకిస్తాన్ నిషేధ ఉగ్రవాదులందరికీ స్వర్గధామంగా మారిందన్న విషయం తెలిసి కూడా అమెరికా తన నీచ బుద్ధిని మరోసారి చాటుకుంది. దొంగ చేతికి తాళం చెవి ఇచ్చినట్లు అమెరికా సపోర్ట్ చేయడంతో ఐక్యరాజ్య సమితి ఉగ్రవాదుల నిరోధక ప్యానెల్లో పాకిస్తాన్కు వైస్ చైర్మన్ పదవి దక్కడంపై పెద్ద వివాదం తలెత్తింది. పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలోనూ గతంలో భారత్లో జరిగిన టెర్రరిస్టు దాడిలో తమ ప్రమేయం ఉందని ఒప్పుకున్న పాకిస్తాన్కు ఐక్యరాజ్య సమితిలో ఉగ్రవాద నిరోధానికి నేతృత్వం వహించే బాధ్యతలు అప్పచెప్పడం ఎనిమిదో వింతగా చెప్పుకోవాలి.
ఉగ్రవాద శిబిరాలకు కేంద్రంగా మారిన పాకిస్తాన్ మెడలు వంచేందుకు ఓవైపు మోదీ ప్రభుత్వం నానా తంటాలు పడుతుంటే మరోవైపు అమెరికా మాత్రం భారత్ను కుంగదీసే కుట్రలకు పాల్పడుతుంది. ఉగ్రవాదులను నిరోధించేందుకు ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసిన ప్యానెల్లో పాకిస్తాన్కు వైస్ చైర్మన్ పదవిని కట్టబెట్టడంలో అమెరికా తెరచాటు లాబియింగ్ చేసిందనేది నగ్న సత్యం. పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుందనే విషయం మొత్తం ప్రపంచానికి తెలుసు. మరి అలాంటప్పుడు ఏ అర్హతను చూసి పాకిస్తాన్కు ఉగ్ర నిరోధక ప్యానెల్లో కీలక బాధ్యత అప్పజెప్పారో అమెరికానే చెప్పాలి. ఐక్యరాజ్య సమితి తీసుకున్న ఏ నిర్ణయం భారత్ సహనాన్ని పరీక్షించడానికి అనడంలో ఎలాంటి సందేహం లేదు. పెహల్గాం దాడితో ఉగ్రవాదం విషయంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన పాకిస్తాన్ ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో తనకు దక్కిన కీలక పదవితో మేకవన్య పులిగా చలామణి అవుతుంది. ఇక అడ్డు అదుపు లేకుండా భారత్లో ఉగ్రవాదాన్ని ప్రేరేపించి దానికి సంబంధించిన ఫిర్యాదులు వస్తే ఐక్యరాజ్య సమితిలో తమకు దక్కిన పదవిని అడ్డం పెట్టుకొని సులభంగా తప్పించుకునే అవకాశం దాయాది దేశానికి దొరికింది. యాంటీ టెర్రరిస్ట్ ప్యానెల్లో పాకిస్తాన్కు లీడ్ రోల్ ఇవ్వాలని అమెరికా ఏదో అడ్డగోలు ప్రతిపాదన చేసిందే అనుకుందాం. దానికి ఐక్యరాజ్య సమితి కూడా ఎలా గుడ్డిగా ఒప్పేసుకుంది? ఈ విషయంలో భారత్ అడిగే ప్రశ్నలకు ఏం సమాధానం చెబుతుందో అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఐక్యరాజ్య సమితి నిర్ణయం పట్ల భారత్ ఇప్పటికే తన నిరసనను తెలిపింది. ఉగ్రవాదులతో ములాఖాత్ అయిన పాకిస్తాన్కు ఐక్యరాజ్య సమితిలో కీలక పదవి ఎలా ఇస్తారంటూ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నిలదీశారు. సిగ్గు లేకుండా ఇలాంటి చిల్లర పనులు చేసే అమెరికా ఈ డిమాండ్లను నిరసనలు దులుపుకొని వెళ్లిపోతుంది. కానీ రావణాసురుడికి శివుడి వరం ఇస్తే దాంతో దేవతల్ని వేధించినట్టు ఐక్యరాజ్య సమితి వనయిస్తే చైర్మన్ పదవిని అడ్డం పెట్టుకొని పాకిస్తాన్ రాబోయే రోజుల్లో ఎలాంటి అరాచకం చేయబోతుందో వేచి చూడాలి.